అందరికీ నమస్కారం. మీకు నా కథలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు ప్రోత్సాహాన్ని ఇస్తుంది. నేను ఇంకా ఇంకా మంచి కథలు రాయడానికి ఉత్సాహాన్ని ఇస్తుంది. రచన సుదర్శిని, వ్యాఖ్యానం సుదర్శిని. నమస్తే. కథ పేరు బోజేసు మాత. అమ్మా శ్రీలక్ష్మి, ఏం చేస్తున్నావు? మీ ఆయనకు టిఫిన్ పెట్టరాదు? వాడికి ఆఫీసుకి టైం అవుతుందిగా. వస్తున్నా అత్తయ్య. ఆయనకు టిఫిన్ వద్దంట, పాలు బ్రెడ్ చాలన్నారు. ఇడ్లీ చట్నీ చేశానని చెప్పాను కూడా, వద్దన్నారు. తనకు ఇడ్లీ ఇష్టం లేదని తెలుసుగా, మళ్ళీ ఇడ్లీ ఎందుకు చేయడం, తినలేదని అనడం ఎందుకు? ఏంటో ఈ కాలం పిల్లలు, వాళ్ళు ఏదనుకుంటే అదే చేస్తారు, పెద్దల మాట వినరు. ఏమన్నా అన్నామంటే అమ్మో ఇంకేమన్నా ఉందా, ఇలా అన్నావు అలా అన్నావు అని గంటలు గంటలు వాగుతూనే ఉంటారు ఈ కాలం కోడళ్ళు. అత్తయ్యా, ఆ డైలాగ్ నాదేమో ఒకసారి ఆలోచించండి. అయినా వారంలో ఒక్కసారైనా తినలేరా ఇడ్లీ? మరీ అంత చేదా? పైగా మీరు అంతలా వాపోతున్నారు, ఏంటో మరి. ఒరేయ్ అర్జున్, ఇలా రారా. అమ్మాయి చెప్పింది నిజమేనా? నువ్వు టిఫిన్ తినలేదా? లేదు నాన్న. అది కాదు, నాకు కొంచెం కడుపు బాగలేదు, అందుకే టిఫిన్ వద్దన్నది. నాన్న, నా పుత్రరత్నమా, ఈ డైలాగ్స్ నేను ఎప్పుడో వాడేసినవి, నాకు చెప్పకు. నీ మంచికే చెప్తున్నా. చేసింది తిను, లేదా తర్వాత నీ ఇష్టం. అదేంటి నాన్న అంతలా భయపడుతున్నావు? అదా, ఏదో గుర్తుకు వచ్చిందిలే, దాని ఫలితమే ఈ నీ భయం. నిన్ను అంతలా భయపెట్టేవాళ్ళున్నారా? అందరినీ నువ్వే కంట్రోల్ చేస్తావు? నాకేమీ అర్థం అవడం లేదు నాన్న. అందుకే చెప్తున్నా, అమ్మాయి ఏం చేస్తే అది సంతోషంగా తిను, ఆమెను ఆనందంగా ఉండేలా చూసుకో. అదే నిన్ను మకుటం లేని మహారాజును చేస్తుంది. అది కాదంటావా? తర్వాత ఉంటుంది, ఏం జరుగుతుందో వర్ణించడం కష్టంరా నాయనా. ఊరుకో.
అమ్మ నీకు నచ్చినట్లేగా అన్ని సమకూరుస్తుంది. ప్రతీది తిండి నుండి ప్రతి దాంట్లో మీ ఇష్ట ప్రకారమేగా అమ్మ చేసేది. ఓహో, అది చూసి మోసపోకురా డెంబక. ఈరోజు నా అదృష్టం బాగుంటే నీవన్నట్టే జరుగుతుంది, లేదా నా కర్మ కాలుతుంది. అది మీకు తెలియదులే. అందుకే నువ్వు అలా అనుకొని నీ ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తున్నావు గనుక. మీకు ఇంకా మొదలవ్వలేదు. అదే నాకు ఆశ్చర్యంగా ఉంది, ఇది ఎలా సాధ్యమా అని. అసలే కోడలు సిటీ అమ్మాయి కదా, వీడికి ఎక్కువ కాలం పట్టదులే అనుకున్నాను కూడా. అయినా పర్వాలేదురా, నువ్వు అదృష్టవంతుడివే. కోడలు తన ప్రతాపము ఇంకా నీకు ఐమాక్స్లో చూపలేదు. చూపేలోపే నీవే ఆమెని అర్థం చేసుకో. మేము బాగానే ఉన్నాం నాన్న, నువ్వు చెప్పేది నాకు అర్థం అవడం లేదు కొంచెం కూడా. అంతా కన్ఫ్యూజన్గా ఉంది. అర్జున్, నీకు ఆఫీసుకి టైం అవుతుందిరా, రెడీ అవ్వు. ఆయన ఏదో ఒకటి చెప్తూనే ఉంటారు. పద నువ్వు పద. సరే బాయ్ అమ్మా, నాన్న బాయ్, శ్రీలు బాయ్. వట్టి వెర్రి నాగన్న ఎలా బ్రతుకుతాడో ఏంటో మరి. అత్తయ్య గారండి, మీ అబ్బాయిని అంత తక్కువ అంచనా వేయకండి. అంత అమాయకులేం కాదులే. మీకు అంత చింత వద్దండి, చింతించాల్సిన పని లేదు. ఇది ఇలా ఉండగా ఓ రోజు, నాన్న మీరు మొన్న ఏదో చెప్పబోతే అమ్మ మధ్యలోనే ఆపింది, అదేంటో చెప్పవా? మొన్న అదోలా ఏదో చెప్పబోయావు, ఏంటి అసలు విషయం? అది నేను కూడా నీలానే పెళ్ళైన కొత్తలో అన్నిటికీ సొట్లు చెప్పేవాడిని. పాపం మీ అమ్మ ఏమో చాలా ప్రేమగా శ్రద్ధగా నా కోసం అన్ని పనులు చేసేది. కానీ నాలో కొంచెం అంటే కొంచెమే పురుష అహంకారం తొంగి చూసింది. ఇంకేముంది, అమ్మ భద్రకాళి అవతారం ఫైనల్గా ఎత్తింది. ఇంకేమున్నది, ఇలా ఇప్పుడు తందాన తాన అంటున్నాను.
నాన్న ఏంటి నువ్వంటుంటేనే ఏదోలా ఉంది. ఇంకా అనుభవంలోకి వస్తే అది ఎంత భయంకరంగా ఉంటుందో మరి. అది కాదు అర్జున్, భార్యలు పెళ్ళైన కొత్తలో మనమంటే ఎంతో ప్రేమగా అభిమానంగా ఏదో ఒకటి చెప్పాలంటే మనమే వాళ్లకు సర్వస్వము. మనం తిని మిగిలినదే తింటుంటారు, మనకు ఇష్టమైన బట్టలే తొడుక్కుంటారు. ప్రతిదీ మనకు నచ్చాలని వంటల నుండి వారి డ్రెస్సింగ్ సెన్స్ వరకు మన ఇష్టానికే తగ్గట్టుగా ఉంటారు. కానీ మనం మాత్రం పురుష అహంకారంతో వారి ఆత్మాభిమానంపై దెబ్బ కొడతాం. అప్పుడంటే అప్పుడు మొదలవుతుంది చూడు వాళ్ళ ఫ్రస్ట్రేషన్. ఇంకా దాని నుండి తప్పించడం ఆ భగవంతుడు వాళ్ళ కూడా కాదురా. అప్పుడు ఉంటుందిరా ఆ భర్తకు తన చేతిలో. ఒక్కసారి ఊహించుకో. నాకు కళ్ళకు కట్టినట్లు అర్థమవుతుంది. అవునా నాయనా? చాలా అంటే చాలా భయంకరమైన పొజిషన్గా అలాగే ఉంది నానోయ్. ఇప్పుడు నేనేం చెయ్యాలో వివరించు స్వామి. చెబుతున్నా వినుకోరా అర్బక. ఏమీ చేయనవసరం లేదు. నిజాయితీగా నీ భార్యను ప్రేమగా చూసుకో. ఆ ప్రేమ నిన్ను నీ భార్య గుండెల్లో మగ మహారాజులా నిలబెడుతుంది. ఆమె ప్రేమగా అన్నీ నీకు సేవలు చేస్తుంది. అవసరమైతే తల్లిలా లాలిస్తుంది, స్నేహితురాలిలా మంచి సలహాలు ఇస్తుంది. ఇలా తనను తాను మనకు అర్పించుకుంటుంది తన జీవితాంతం వరకు. అసలు మనకు ఆకలి అని తెలియకముందే మనకు తినిపించేస్తుంది బోజేసు మాతగా. అలాంటి ఆమెను మనమే కొవ్వు పట్టి కృతజ్ఞత లేకుండా ఏడిపిస్తాము. ఇంటి ఇల్లాలు ఏడిస్తే ఆ ఇల్లు ఎప్పటికీ ఎక్కిరాదు. ఆ ఇంటి కుటుంబ సభ్యులు ఎవ్వరు బాగుపడిన చరిత్రే లేదు. ఆమె ఎంత గొప్పదంటే తన బాధకు తనే తప్పుగా భావిస్తుందే తప్ప కారణం మనమైనా మనపై కోపం తెచ్చుకోదు. అప్పటికే మనం గుర్తించలేదా? ఇక నేను చెప్పింది వినడం కన్నా అనుభవించడం ఎంతో సుఖంగా ఉంటుంది. అట్లుంటది ఇల్లాలి దెబ్బ.
అవును నాన్న, మనకు మన కుటుంబానికి వంశాంకురాన్ని ఇచ్చే తనని, తన ప్రాణం కూడా లెక్క చేయని తనని మనం ఎంతగా చూసుకోవాలి. అసలు ఆమెకు మనం దాసోహం అంటే తప్పేమి లేదని నా అభిప్రాయం నాన్న. నిజం చెప్పావు అర్జున్. తనకు నచ్చినట్లు నువ్వుండు. అదే నిన్ను సంతోషంగా ఉంచడమే కాదు, నీ కుటుంబాన్ని కూడా సంతోషంగా ఉండేలా చేస్తుంది. ఏంటి తండ్రి కొడుకుల రహస్య మంతనాలు ఆడుతున్నారు? ఏంటి ఏంటి విషయం? అరే అదేం లేదమ్మా, నాన్న నీతో పడిన అగచాటు చెప్తున్నాడు అంతే. ఒరేయ్ నాయనా, ఏంట్రా ఇలా నన్ను బుక్ చేసావు? అదేం లేదు, నేనేమి చెప్పలేదు, నేనేమి అనలేదు. అదేంటి, నువ్వే మామయ్య గారితో ఏదో సలహా ఇవ్వమని ప్రాధేయపడినట్లు ఇందాక ఆ సీను అత్తయ్య నేను చూశాంలేండి. ఎందుకు మేకపోతు గాంభీర్యము? నేను సరిగ్గానే చెప్పానా అత్తయ్య? నువ్వెప్పుడు పర్ఫెక్టే నా కోడలా. ఒరేయ్ నాన్న, అత్తా కోడలు ఒకటైనారు. ఇక మనకు ముందు ముందు మన పరిస్థితి ఎలా ఉంటుందో ఏంటో మరి. అట్లా ఉంటుంది అత్తా కోడలు ఒకటైతే. జర జాగ్రత్త my dear son.
有人。
నమస్తే, శుభం లాభం.